హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. చేపల పులుసుకి ఏమాత్రం కూడా తీసిపోని సొరకాయతోటి పులుసు ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తాను. పులుసు మాత్రం అద్దిరిపోతుందండి. ఫస్ట్ ఒక లేత సొరకాయ తీసుకుని సాల్ట్ తోటి ఇలా పైన రుద్దినట్టుగా ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న సొరకాయని ఇప్పుడు వాటర్ తోటి శుభ్రంగా కడిగేసేసుకోవాలి. చూడండి, లేత సొరకాయ అయితే బాగుంటుంది. సొరకాయ కాస్త పెద్దగా ఉంది కదండి, సగం ముక్క అయితే సరిపోతుంది పులుసుకి. అదే మన ఇంట్లో పండిన సొరకాయతో అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసి పులుసు పెట్టుకుంటే అది ఇంకా అద్దిరిపోతుందండి. ఇలా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అంటే మనం కలిపేటప్పుడు కూడా సొరకాయ ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. మీకు ఇలా చెక్కుతోటి చేసుకోవటం ఇష్టం లేకపోతే చెక్కు తీసేసైనా కానీ చేసుకోవచ్చు, కానీ ఇలా చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు చెక్కు పైన కాస్త ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు, కారం, పులుపు అవన్నీ ముక్కలకు పట్టాలి కదా, అందుకని ఇలా కాస్త ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసుకుని ఒక గ్లాస్ నీళ్లు పోసి చింతపండుని నానబెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కట్ చేశానండి. మీడియం సైజు ఉల్లిపాయలు ఇట్లా పెద్దగా కట్ చేసుకోవాలి, కాస్త పెద్ద ముక్కలుగానే. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాలు, తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర, తర్వాత ఒక 2 యాలకులు, తర్వాత 3 లవంగాలు, తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలండి. తర్వాత ఒక ఇంచి మసాలా చెక్క వేసుకోవాలి. నేను కొన్నిసార్లు చేపల పులుసు ఈ మసాలాతోనే చేస్తూ ఉంటానండి, బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేయించుకోవడానికి ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. సొరకాయ ముక్కల్ని కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇదే ప్రాసెస్లో చేప ముక్కలను వేయించి పులుసు పెట్టానండి. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరన్నా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి మన ఛానల్ని. ఇలా వేయించుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మట్టి పాత్ర పెట్టుకోవాలండి. మీ దగ్గర మట్టి పాత్ర లేనట్లయితే స్టీల్దైనా పెట్టుకుని చేసుకోవచ్చు. సొరకాయ ముక్కలు వేయించిన ఆయిలే పోసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయల పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు 2-3 నిమిషాలు వేయించుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కంపల్సరీ వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి, బాగుంటుంది. కాస్త వేగిన తర్వాత చిన్న స్పూను పసుపు, ఒక 2 స్పూన్లు సాల్టు, 3 స్పూన్లు కారం వేసుకోవాలి. మనం చేపల పులుసులోకి కారం ఎట్లా వేస్తామో దీనిలో కూడా అలాగే వేసుకోండి, అంత స్పైసీ ఏముండదు. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. మీరు కావాలనుకుంటే 2 టమాటాలు వేసుకోవచ్చండి, కానీ ఇలా చింతపండు పులుసుతో చేస్తేనే ఆ చేపల పులుసు టేస్ట్ వస్తుంది. పులుసు మరుగుతుండగా 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పులుసు అంతటిని ఒకసారి బాగా కలుపుకుని తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసిన తర్వాత కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఈ సొరకాయ ముక్కలు చిదిరే ఛాన్స్ ఉంటుంది. మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు కూరని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, బాగుంటుంది. పులుపు కారం అన్నీ అడ్జస్ట్ అవుతాయి. ఇలా బెల్లం ముక్క వేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ పులుసుని ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. పులుసు అన్నాం కదా, ఈ మాత్రం పులుసు ఉంటేనే బాగుంటుంది. ఈ sorakaya pulusu మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చేపల పులుసుకి ఏమాత్రం తీసిపోని సొరకాయతో చేసిన పులుసు మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.